హాయ్ హలో, మనకు ఎండాకాలం అనగానే ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు. మామిడికాయలతో మనం ముఖ్యంగా చేసుకునేవి మామిడికాయ పచ్చడి, పులిహోర, మామిడికాయ పప్పు. నేను ఈ వీడియోలో మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక ఒక గుప్పెడు పల్లీలు వేసి, పల్లీలు వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పును వేసి బాగా వేగే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చిని వేసి, ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి పచ్చిమిర్చి వేగే వరకు బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువని అస్సలు స్కిప్ చేయకండి. ఇంగువ అనేది పులిహోరకి మంచి స్మెల్ని ఇచ్చి టేస్ట్ని కూడా ఇస్తుంది అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఈ ఇంగువ వలన. తప్పకుండా యాడ్ చేయండి ఇంగువ. ఈ గ్యాప్లో మామిడికాయను చెక్కు తీసి బాగా తురుముకోవాలి. ఈ తురుముకున్న ఈ తురుమును తాలింపులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయిన తర్వాత పైకి ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలితే మన మామిడికాయ అనేది కంప్లీట్గా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నాన్ని పొడి పొడిగా చేసుకోవాలి. వండేటప్పుడే పొడి పొడిగా వండుకోవాలి, మెత్తగా అంత టేస్టీగా ఉండదు పులిహోరకి. ఇప్పుడు ఈ తాలింపులోకి ఈ అన్నాన్ని కూడా యాడ్ చేసి బాగా కలిపే వరకు ఈ తాలింపుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఒక కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకుంటే మన పులిహోర రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న కందిపప్పులోకి ఒక పెద్ద మామిడికాయని తీసి చెక్కు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని టెంక పీసుతో సహా వేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి తగినన్ని వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్ల తర్వాత మన పప్పు మెత్తగా ఉడికిపోయింది. కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి బాగా మెదుపుకోవాలి. ఈ మెదుకున్న మెదుపుకున్న పప్పులో మనకు కావలసినంత వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక పాన్ పెట్టి ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్నాం కదా పప్పును కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మసలించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుంటే మన పప్పు అయితే రెడీ అయిపోయింది. టమాటా పప్పులోకి అప్పడాలు లేకుంటే ఎలాగండి? అప్పడాల కాంబినేషన్తో చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. ఈ టెంక కోసం మా ఇంట్లో అయితే యుద్ధమే జరుగుతుందండి. మీకు ఇష్టమా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.